హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శనివారం కనుక మా ఇంట్లో పూజా విధానం ఈ విధంగా అండి. పొద్దుటే 5:30కి లేచి ద్వారలక్ష్మిని ఈ విధంగా అలంకరించుకున్నానండి. పూజా సమయం అయింది, వెళ్ళిపోదాం రండి పూజలోకి. చలిమిడి దీపాలతో స్వామివారికి ఈరోజు దీపారాధన అండి. 7 చలిమిడి దీపాలు చేసుకున్నానండి. చలిమిడి దీపాలకు కావాల్సిన పదార్థాలు వరిపిండి, ఆవు పాలు, బెల్లము, అరటిపండు వేసి బాగా కలిపి చలిమిడి దీపాలు చేసుకోవాలండి. చలిమిడి దీపాలు చేసుకున్న అనంతరం స్వామివారి ఫోటోకు శుభ్రంగా తుడిచేసి బొట్లు పెట్టేసుకొని స్వామివారి ఫోటో అక్కడ పెట్టి స్వామివారి ఫోటోకి తులసిమాలతో అలంకరించుకొని స్వామివారి ముందు తమలపాకుల మీద పిండి ప్రమిదలు పెట్టాలండి. పిండి ప్రమిదలు పెట్టి ఆవు నెయ్యి పోసి 7 ఒత్తులు వేసి స్వామివారికి, 7 సంఖ్య చాలా ఇష్టం అండి ఆ వెంకటేశ్వర స్వామికి. 7 ఒత్తులు వేసి అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ దీపారాధన చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి.